కూడా మరొక ముఖ్యమైన అప్డేట్తో మేము ముందుకైతే వచ్చానండి. సో ముఖ్యంగా మరొక వీడియోలో ఈరోజు మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ntr bharosa పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. సో ఈ కొత్త పెన్షన్ల భాగంగా ఏ విధంగా ఇవ్వబోతున్నారు, సో ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, దీనికి ఇలా కావాల్సిన అర్హత పత్రాలు ఏమిటి, ఇలా పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనం చూసుకున్నట్లయితే కొత్తగా పెన్షన్లు ఇచ్చేందుకు చంద్రబాబు గారు అయితే కసరత్తు అయితే ప్రారంభించారనమాట. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి ఇటు దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి కిడ్నీ బాధితులు, తలసేమియా, అదేవిధంగా మంచానికే పరిమితమైన వారికి సంబంధించి అంటే 15,000 రూపాయల పెన్షను, 10,000 రూపాయల పెన్షను, 6,000 రూపాయల పెన్షన్లు, ఇలా అన్ని పెన్షన్లకు సంబంధించి సర్వే అయితే జరిగింది కదా. ఈ సర్వేలో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఇంకా కొంత సర్వే అయితే మిగిలిందనమాట. ఈ సర్వే పూర్తయ్యే టైంకి మొత్తం అన్ని వివరాలు కూడా ప్రభుత్వం దగ్గర అయితే ఉంటాయి. ఆ తర్వాత ఈ సర్వే పూర్తయిన తర్వాత మొత్తంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వారి మాత్రం ఉంచి అనర్హులు అన్నీ కూడా తొలగించబోతూ ఉన్నారనమాట. అనర్హులు తొలగించిన తర్వాత వారి తొలగించిన తర్వాత కొత్త పెన్షన్లకు దరఖాస్తులు తీసుకుంటామని చెప్పారు. అయితే ఎప్పటి నుంచి ఇస్తున్నారు ఏంటి అనేది మనకు అప్డేట్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు దానికి సంబంధించి కూడా మనం అయితే చూద్దాం అసలు ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటి అనేది కూడా. సో మీరు చూసుకున్నట్లయితే జూలైలోనే కొత్త పెన్షన్లు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, 6 లక్షల దరఖాస్తులు వస్తాయని అంచనా అయితే వేస్తూ ఉన్నారన్నమాట. అదనపు భారం నెలకు 250 కోట్ల వరకు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. అయితే జూలైలో కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే దీనిపై మంత్రివర్గ ఉపసంఘం భేటీ నిర్వహించింది. ఈ వారంలో మరోసారి సమావేశమై కొత్త పెన్షన్ల మంజూరుపై ప్రభుత్వానికి నివేదించనుంది. ఆ తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. కొత్తగా వివిధ కేటగిరీల కింద 6 లక్షల వరకు దరఖాస్తులు వస్తాయని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అధికారులు చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం 63,32,000 మందికి పెన్షన్లు అందిస్తూ ఉన్నారు. కొత్త పెన్షన్లకు సంబంధించి నెలకు 250 కోట్ల వరకు అదనపు భారం పడుతుందని అంచనా. వైకాపా ప్రభుత్వంలో ఎన్నికల నాటికి 2.3 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వీరిలో చాలామందిని అర్హులుగా తేల్చిన నాడు పెన్షన్లు ఇవ్వలేదు. వైకాపా నేతల సిఫార్సులతో కొంతమంది అనర్హులకు అర్హత కేటగిరీలోకి చేర్చారు. ఇప్పుడు వారందరి నుంచి మళ్లీ దరఖాస్తులు ఆహ్వానించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. నాడు భారీగా బోగస్ పత్రాలు. వైకాపా ప్రభుత్వంలో దివ్యాంగుల కేటగిరీలో బోగస్ సదరం ధృవీకరణ పత్రాలు ఇమ్మడి ముమ్మడిగా జారీ అయ్యాయి. ఒక్కో దానికి 30,000 వరకు వసూలు చేశారు. కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరుకు ముందే వాటిని రీ అసెస్మెంట్ చేయించాలని నిర్ణయించింది. ఇప్పటికే ప్రత్యేక వైద్య బృందాలను నియమించి వాటిని అయితే తనిఖీ చేస్తూ ఉందన్నమాట. ఇక 89,000 మందికి పైగా స్పౌజ్ పెన్షన్లు కూడా రాబోతున్నాయి.
కుటుంబంలో పింఛను తీసుకుంటున్న భర్త మరణిస్తే ఆయన భార్యకు జాప్యం లేకుండా పింఛను, స్పౌజ్ పెన్షన్ అందించేందుకు ప్రభుత్వం సన్నద్ధమైంది. 2023 డిసెంబర్ 1 నుంచి స్పౌజ్ కేటగిరీ పెన్షన్ మంజూరు చేయాలని నిర్ణయించింది. మేలో దరఖాస్తు తీసుకుని జూన్ 1 నుంచి పెన్షన్లు అందించనున్నారనమాట. ఈ కేటగిరీలో దాదాపు 90,000 అర్హులున్నారని భావిస్తున్నారు. ఈ 90,000 మందికి మే 1 నుంచి పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు అయితే తీసుకుంటారు. వారికి జూన్ 1 నుంచి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. అయితే మిగిలిన రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన వారందరికీ కూడా పెన్షన్లకు అయితే మాత్రం మనకి జూలై నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. జూలై నుంచి వారికి సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మే నెలలో మాత్రం మే 1వ తారీఖు నుంచి మాత్రం భర్త చనిపోయిన మహిళలు ఎవరైతే ఉంటారో వారికి నేరుగా పెన్షన్ ఇచ్చేందుకు దాదాపు 90,000 మంది ఉన్నారు. వీరందరికీ కూడా మే 1 నుంచి దరఖాస్తులు తీసుకొని జూన్ నుంచి అయితే పెన్షన్లు అయితే ఇస్తారనమాట. మిగిలిన వారందరికీ జూన్ ఎండింగ్లో తీసుకొని జూలై నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రజెంట్ పెన్షన్ల తనిఖీలకు సంబంధించి తాజా సమాచారం అయితే ఉంది. ఒక లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మన ఛానల్ ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాం అనమాట.